ఒకటి మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, మన కాలం వేరు. మన తల్లిదండ్రుల మాటని మనం దాటేవాళ్ళం కాదు. ఇంత తెలివి మనకి అప్పుడు రోజుల్లో ఉన్న వాళ్ళకి, ఆ జనరేషన్ వాళ్ళకి లేదు. కానీ ఇప్పుడు పిల్లలు పుడుతూనే నేర్చుకొని వస్తున్నారు. అందుకని వాళ్ళకి మనం ఏం చెప్పినా తప్పుగా అనిపిస్తుంది. ఒకటికి 10 సార్లు చెప్పామనుకోండి, విసుగ్గా చాదస్తంగా అనిపిస్తుంది. కానీ మంచి విషయాలు వాళ్ళకి మనము ఒక 100 విషయాలు చెప్తే కనీసం బ్రెయిన్లోకి 10 విషయాలైనా చేర్చుకుంటారు. టీనేజ్కి 9th, 10th, inter second year వరకు అది టీనేజ్ స్టేజ్ అండి. ఆ స్టేజ్లో ప్రతి ఒక్కరు పిల్లలు మాకన్నీ తెలుసని వాళ్ళు ఒక భ్రమలో ఉంటారు. పేరెంట్సు మా మా మాట వింటలేదని ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. అప్పుడు కావాల్సింది తల్లిదండ్రులకేనండి ఓపిక. వాళ్ళు విన్నా వినకపోయినా చెప్తూ ఉండండి, అమ్మా మన ఫ్యామిలీ ఇది, తప్పు చేయకూడదు, తప్పు చేస్తే నాన్నకి చెడ్డ పేరు వస్తుంది అని తల్లి అనండి పక్కన కూర్చోబెట్టుకొని పిల్లలకి చెప్పుకుంటూ ఉండాలి. వాళ్ళు విసుక్కుంటారు. విసుక్కున్నా కానీ ఒక తప్పు చేసే ముందు అమ్మో మా అమ్మ అట్లా చెప్పింది, మా కుటుంబం పరువు పోతుందని ఆ తప్పు చేయటానికి వాళ్ళు ఆలోచిస్తారు. మనం ఈ నాలుగేళ్లేనండి జాగ్రత్తగా పిల్లల్ని కాపాడుకున్నాను. తర్వాత వాళ్ళే మనకు చెప్పే స్టేజ్కి వెళ్తారు. అప్పుడు మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళు చెప్పింది ఆ స్టేజ్లో వాళ్ళు చెప్పిన మాటలు కరెక్ట్గా ఉంటే మనం విన్నా తప్పు లేదు. ఎవరు చెప్పినా అండి, చిన్నపిల్లలు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా చెప్పింది కరెక్ట్ అయితే వినటంలో తప్పేముంది? నేను చెప్పింది నిజమేనంటారు.